దేవుని ప్రశస్త నామలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. గడిచిన శుక్రవారం ఉపవాస ప్రార్థన నుంచి మరొక శుక్రవారం ఉపవాస ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ కూడా ఉపవాస ప్రార్థన చేయండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా మీ కుటుంబాల గురించి, మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల గురించి, మీ కుటుంబంలో సమస్యల గురించి, అనారోగ్య పరిస్థితుల గురించి, చీకటి సంబంధమైన శక్తులతో మీ కుటుంబాలు బాధపడుతున్నాయి, నీ బిడ్డలు మాట వినట్లేదని, పరిస్థితులు చేదాటిపోతున్నాయని ఎంతగానో బాధపడుతున్నావు కదా. దేవుని దగ్గర విశ్వాసం ఉంచి ఈరోజు మా అందరితో పాటు ఉపవాస ప్రార్థన చేయి. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా దేవాది దేవునిని అడిగితే సమృద్ధిని దేవుడు దయచేస్తాడు. నమ్మకంగా దేవుని దగ్గర మొరపెట్టు, నమ్మకమైన వారికి దేవుడు దీవెనలు మెండుగా ఇస్తానని చెప్తున్నాడు కదా. మన సమస్యలు దేవునితోనే చెప్పుకుందాం. మన బాధలు, మన కలవరాలు, మన కుటుంబ పరిస్థితులు, నీ బిడ్డ వివాహాల గురించి మనుషులతో చెప్పుకోవడం మానేసేయండి. దేవునితో చెప్పుకోవడానికి ఈ ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన మీరు కూడా చేయండి. ఎన్నో సమస్యలు, బాధలతో ఉన్నానని చెప్పుకోవడం కాదు, ఉపవాసం ఉండి కన్నీటితో దేవుణ్ణి వేడుకుంటే సమృద్ధికరమైన పంటను మీరు కోసుకుంటారు. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడి అంటే అనేక మంది భక్తులు వారు ఉపవాసం ఉండే దేవుని దగ్గర ప్రార్థన చేశారండి. మరి మనం చేస్తే విడుదల పొందుకోమా? అప్పుడొకలాగా ఇప్పుడొకలాగా ఉండే దేవుడు కాదు కదా. వారు మొరపెట్టారు, విడుదల పొందుకున్నారు. నీవు కూడా ప్రార్థన చేయి, మొరపెట్టు, దేవునిని అడుగు, సమాధానాన్ని నువ్వు పొందుకుంటావు. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. Praise lord. సర్వోన్నతుడైన దేవుడు మనతో చెప్తున్న వాగ్దానము, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా నేను చేస్తాను, నీ నామమును నీ పేరును నేను వృద్ధిని చేస్తాను, ఆశీర్వదిస్తాను, సమృద్ధిని కలుగు చేస్తాను, ఉన్నతమైన దీవెనలో నీవు ముందుకు సాగుతావని దేవుడు చెప్తుంటే సాతానుగాడు అంటాడు, నీవు అనేక సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఎక్కడ బయటపడతావు? నీకున్న బాధలు, నీకున్న ఇబ్బందులు, నీకున్న శోధనలు చాలా ఎక్కువగా ఉన్నాయి, వాటన్నిటి నుంచి బయటపడలేవు. నీ భర్త చూస్తే అక్రమ సంబంధాలు, నీ బిడ్డలు చూస్తే బాధ్యత లేకుండా ఉండడం, నీ కుటుంబం చూస్తే తాగుడికి బానిస అయిపోయింది, వ్యాపారంలో వృద్ధి లేదు, అభివృద్ధి లేదు, నష్టాలు చూస్తున్నావు, కష్టాలు చూస్తున్నావు, విదేశాల్లో పనిచేస్తున్నావు, ఎన్ని పాస్పోర్ట్ సమస్యలు, ఎన్ని అక్రమ సమస్యలు, ఎన్ని అనారోగ్య సమస్యలు, ఎన్నిసార్లు యజమానులతో ఇబ్బంది పడుతూ కష్టాలను శోధనలు అనుభవిస్తూ ఉంటావు. ఇదే బాధలు పడుతున్నావు కదా, ఎప్పుడు బయటపడతావు? నీ స్థితి మారిద్దా? నీ గతి మారిద్దా? నువ్వు ఇదే స్థితిలో ఉంటావు, ఇదే నాశనం అయిపోతావు, నీ బ్రతుకంతా కూడా ఎందుకు పనికి రాకుండా తయారవుద్ది అని సాతాను అనేక రకాలుగా నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. కానీ దేవుడు తెలియచేస్తున్న మాట, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆమేన్. నీవు దీవించబడతావు, నువ్వు ఫలభరితముగా మార్చబడతావు, నీవు అంచెలంచెలుగా దీవించబడతావు. నీకున్న శోధన అంతా కూడా పోయి సమృద్ధికరమైన కృపను పొందుకుంటావు. ఎందుకంటే పాతకాలంలో దేవుడు అనేక మంది ప్రవక్తలను వదిలిపెట్టాడా? ఈరోజు మనల్ని విడిచిపెట్టడానికి గత కాలంలో దేవుడు మనకు తోడుగా లేడా? గడిచిన కాలంలో అనేక మంది భక్తులకు దేవుడు తోడుగా ఉండి వారిని నడిపించి విడుదల దయచేశాడు కదా. గర్భఫలాలు లేక బాధపడుతున్న అనేక మంది మనుషులు అబ్రహాముని పిల్లలు లేని వారిగానే దేవుడు ఉంచేశాడా? మోషేని నైలు నదిలోనే దేవుడు విడిచిపెట్టేశాడా? అనేక మంది నన్ను అవమానపరుస్తున్నారు, బాధలు పెడుతున్నారు, ఇబ్బందులు గుండా వెళ్తున్నాను, నన్ను గోతులో పడేస్తున్నారు పాస్టర్ గారు అంటే యోసేపును దేవుడు ఆ గోతిలోనే విడిచిపెట్టేశాడా? నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్తానో లేదో నాకు అర్థం కావట్లేదు పాస్టర్ గారు అంటే దేవునిని అడిగితే, దేవుని దగ్గర ప్రాధేయపడితే ఎస్తేరుని దేవుడు దీవించలేదా? ఎస్తేరు బానిసత్వ బ్రతుకులోనే ఉండిపోయిందా? హన్నా గొడ్రాలుగానే ఉండిపోయిందా? లేకపోతే షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ అగ్నిగుండంలోనే దేవుడు వాళ్ళని వదిలిపెట్టేశాడా? దానియేలు సింహాల బోన్లో వదిలిపెట్టేశాడా? ఈరోజు నీ స్థితిని దేవుడు వదిలిపెడతాడా, విడిచిపెడతాడా? దేవుడు ఎన్నడూ కూడా విడువని దేవుడు అండి, ఎన్నడూ ఎడబాయని దేవుడు. ఆయన్ని మన హృదయంలోకి ఆహ్వానించుకుని, దేవా నా స్థితిని మార్చవా, నా పరిస్థితిని మార్చవా, నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో నాకు అర్థం కాక బాధపడుతున్నానయ్యా అని నువ్వు అడిగితే నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను లేవనెత్తగలిగిన వాడు. ఏడుస్తూ కన్నీళ్లతో అవమానాన్ని పొందుకుంటున్నావు, ఏమి చేతకాని వాడు నన్ను నిందిస్తూ హేళన చేస్తున్నారయ్యా, దయచేసి ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటున్నావు కదా, దేవుని దగ్గర ప్రాధేయపడు. నిన్ను లేవనెత్తేది దేవుడే, నిన్ను ఆశీర్వదించేది దేవుడే. ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు అత్యధికమైన దీవెనను నీ కుటుంబాలను పొందుకుంటావు. దయచేసి వేషధారణ వదిలిపెట్టు, పాప జీవితాన్ని వదిలిపెట్టు. దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేస్తే విశ్వాసంతో నేను మొరపెట్టుకుంటున్నాను, దేవుడు నాకు విడుదల ఇస్తాడు, దేవుడు నాకు స్వస్థత ఇస్తాడు, దేవుడు నేను ఎదుర్కొంటున్న ప్రతి శోధనిచ్చి జయాన్ని నేను పొందుకుంటాను అనే విశ్వాసంతో ఆయన అడుగు. ప్రార్థన చేయి, ఉపవాసముండు, విశ్వాసముతో అడుగు, వాక్యాన్ని చదువు, ఆత్మీయతలో నువ్వు నిలబడు, సాక్ష్యాన్ని నిలబెట్టుకో, కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా ఉండు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని విశ్వసించి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. దేవుని చిత్తము కానిది ఏది కూడా చేయబాక. యేసు నామములోనే నేను జయము పొందుకుంటా, విడుదల పొందుకుంటా, నెమ్మది పొందుకుంటా, సమాధానాన్ని నా జీవితంలో పొందుకుంటానని ఆయన దగ్గర అడగండి. ఉన్నతమైన కృప మీరు పొందుకుంటారు. ఎవరు చెప్పారు మీరు దీవించబడలేరని? ఎవరు చెప్పారు విడుదల పొందుకోలేమని? ఎవరు చెప్పారు ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోలేమని? నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు కృప దయచేస్తానన్నారు, నేను నీకు దీవెన దయచేస్తా అంటున్నారు, సమాధానాన్ని దయచేస్తానంటున్నారు. కష్టాలు, శోధనలు, సమస్యలు, వేదనలు, అప్పులు, వ్యాధులు ఇదేమి నిన్ను ఏమాత్రం ఏమి చేయలేవు.
యేసు నామములో గొప్ప విడుదలను పొందుకోబోతున్నావు, సమాధానాన్ని పొందుకోబోతున్నావు. నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నది నేను కాదు, జీవము కలిగిన దేవుడు. నిన్ను గొప్ప జనముగా చేసి నీకు ఉన్నతమైన ఆరోగ్యమును, స్వస్థతను కలుగు చేస్తాను, మరలా నేను రప్పిస్తాను అని చెప్తున్నది నేను కాదు, సర్వోన్నతుడైన దేవుడు. ఆయన మాటకు విలువనిద్దాం. దేవా, నీ సన్నిధిలో నేను నిలబడ్డాను తండ్రి, నాకే జయాన్ని దయచేయండి అయ్యా, విడుదల కలుగు చేయండి తండ్రి. మేము చేయు కార్యములన్నిటిలో కూడా మాకు గొప్ప విడుదలను కలుగు చేసి సమాధానముతో మమ్మల్ని నింపండి ప్రభువా అని ఆయన్ని అడుగు. శ్రమలు వచ్చినాయి అని, బాధలు వచ్చినాయి అని, కష్టాలు వచ్చినాయి అని, నష్టాలు వచ్చినాయి అని నువ్వేమి బాధపడద్దు. యూదా ప్రజలందరూ ప్రార్థన చేశారంట, దేవా నువ్వే మాకు దిక్కు తండ్రి, మా అపజయాలను విజయాలుగా మార్చండి తండ్రి, మూసుకుపోయిన ద్వారాలను తెరవండి ప్రభువా, నిర్జీవంగా ఉంటున్న మా బ్రతుకును ఉజ్జీవమైన స్థితిలోకి మమ్మల్ని నడిపించండి ప్రభువా అని వారందరూ అడిగారు. ఈరోజు మనం కూడా అదే ప్రార్థన చేద్దాం. లోకంలో శ్రమ కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అయినా సరే ధైర్యము తెచ్చుకుని, దేవా లోకాన్ని జయించిన వాడవు నీవే ప్రభువా, నా బ్రతుకులో కూడా విడుదల కలుగు చేయని దేవుని దగ్గర ప్రాధేయపడు. నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడవే ఉన్నావని ఏం కంగారు పడొద్దు, నీతో పాటు మేమున్నాం. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడే మన మనం ఆలకించి విడుదలను పొందుకుంటారు. మీరందరూ కూడా గొప్ప సాక్ష్యాలను చెప్పాలి. నా దేవుడు నా పట్ల ఎన్నో మేలులు చేశాడని అనేక జనులు ఎదుట సాక్ష్యార్థంగా నిలబడాలి. నా అతిశయము నీవే ప్రభువా, నా ఆధారము నీవే, నా కొండ కోట నేను నమ్ముకొనదగిన సహాయకుడు కేవలం మీరే ప్రభువా అని మీరు ఆయన దగ్గర ప్రాధేయపడే గొప్ప సాక్ష్యాన్ని నేను వినాలి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునగాక. మోకరిస్తారా? ప్రార్థన చేస్తారా? మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే తలలు వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలను కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ప్రేయర్ టీం మెంబర్స్ అందరం కూడా ఆ ప్రత్యేకంగా కామెంట్స్ గురించి ఎవరైతే ఏ ప్రార్థన అవసరత తెలియచేస్తున్నారో వాటి గురించి ప్రార్థన చేస్తున్నాము. ఈ పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ప్రార్థన. కృప కలిగిన దేవా, ఈరోజు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. మమ్మల్ని గొప్ప జనముగా చేసి మమ్మల్ని ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తాను అని మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభువా. సాతాను అనేక రకాలైన కలవరాలు పెట్టాలని, మమ్మల్ని కృంగదీయాలని, మనం నాశనం చేయాలని ఎన్నో రకాలైన శోధనలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు మా ముందుకు తీసుకొస్తున్నాడు ప్రభువా. దయచేసి వివాహాలు కావాల్సిన వారికి మంచి జోడిని ఏర్పాటు చేయండి అయ్యా. జాబ్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి జాబును అనుగ్రహించండి. చదువుల్లో మంచి జ్ఞానమును మీరు దయచేయండి. ఏ సీట్ కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభువా, గొప్ప కార్యాలు, విదేశాల్లో పనిచేస్తున్న బిడ్డలు పాస్పోర్ట్ కోసం, అక్కమ్మ కోసం, అనారోగ్య పరిస్థితులతో యజమానులతో ఇబ్బందులు పడుతున్నారు, వాటన్నిటి నుంచి కూడా గొప్ప జయమును బిడ్డల కుటుంబాలు మీరు అనుగ్రహించి ఆశీర్వదించమని, మేలుల చేతని బిడ్డలను మీరు నింపండి ప్రభువా. ప్రార్థనలో ఆమేన్ అంటూ ఉండగా ఘనమైన, బలమైన, మేలైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు ఈరోజే ఈ సమయకాలమందే యేసునామములో బిడ్డలు పొందుకుందురుగాక. వారి శోధనలన్నిటి నుంచి కూడా విడుదల పొందుకొని సమాధానమైన కార్యాలు బిడ్డలందరి బ్రతుకులో కలుగు చేయబడునుగాక. ప్రభువా, నీ మందిర నిర్మాణాలు జరుగుతూ ఉండగా నీ ఉన్నతమైన దీవెన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని దయచేయమని, వాక్యం అనేక ప్రజలకు అందించబడుతూ ఉండగా వారు కూడా దీవెన పొందుకోవాలి, మేలు పొందుకోవాలి, సమాధానాన్ని పొందుకోవాలి. మహోన్నతమైన కాపుదల బిడ్డల జీవితాల్లో అనుగ్రహించి బలపరిచి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఈ శుక్రవారం ప్రత్యేక ఉపవాస ప్రార్థనలో బిడ్డలందరికీ తోడై ఉండి సమాధానమైన మేలులు ప్రతి ఒక్కరి జీవితంలో విడుదల కలుగు చేయబడును గాక. Amen, amen. మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి. వాటన్నిటి విషయమే ప్రార్థన చేద్దాం. ఉపవాస ప్రార్థన లైవ్ ఆరాధన ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం పదకొండు గంటలకు, సాయంకాల సమయమందు ఏడు గంటలకు ఉపవాస ప్రార్థన లైవ్ ఆరాధన ఉంటుంది. ప్రార్థనలు ఏకీభవించండి. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అసాధ్యం అనుకున్నది ఏదీ లేదు. దేవునికి సమస్తమును సాధ్యమే. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.